ఎలా వస్తుంది నేను చూస్తాను ఉండు. నువ్వు పెట్టింది ఎలా పెడతావు?
కనిపించలేక బాగుంది. వాళ్ళందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరూ హ్యాపీగా ఉండాలని ఆ విఘ్న గణపతిని కోరుకుంటున్నాను. మాకు కెనడాలో ఇండియా కన్నా ముందు వచ్చింది, అంటే మాకు మంగళవారం వచ్చింది, ఇండియాలో బుధవారం వచ్చింది. కెనడాలో మేము సింపుల్గా
ఎండుగుండు చాలు.
లే పూజ చేయడానికి అక్షంతలు వేసి దండం పెట్టుకోమ్మా. ఓం శుక్లాంబ ఓం శుక్లాంబరదం విష్ణు శశివర్ణం
విఘ్నేశ్వర లంబోదర కాపాడుతండ్రి. అది చదువుతాను, అదే వస్తుంది ఇప్పుడు.
పసుపు వేయాలి, ఫస్ట్ గంధం గంధం వేయాలి.
ఓకే. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆచమనీయం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధాయ స్వా ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషి హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంస్కరణాయ నమః, ఓం ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధ్యోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం కృష్ణే పరబ్రహ్మణే నమః. దీపారాధన చేయండి. దీపం జ్యోతి ప్రారంభం. దీపం ఓకే ఓకే. చేతిలో ఒక ఉద్ధరణి నీళ్ళు పోసుకొని స్వాహ విడిచి ఎడమ చేతి పక్కన పోసుకోవాలి. శ్వాస విడిచి ఏంటి చేతిలో ఒక ఉద్ధరణి నీళ్ళు పోసుకొని
వెనకాల వేసుకుని వెనకాల వదులుకోవాలి.
పడితే కష్టం, దగ్గర పెట్టుకోవాలి.
దేవుడు
ఓం భూం భువః ఓం ఉగం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓగం సత్యః సత్యం ఓం తథ్య వితుర్నేద్యం ఓం భార్గో దేవస్య ధీమహి ధియో యాస్య ప్రచోదయాత్. కుడి చేతి వేళ్ళతో ముక్కును పట్టుకొని ఎడమ పూర్వక కుంభకర్ణ రేచక శ్వాస చేయాలి. సంకల్పం. మమ ఉత్పాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రత్యర్థ్యం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రజ భరత భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమాన చంద్రమాననే సంవత్సరే.
అయనే ఋతే మాసే పక్షే తిథే వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యోగమన విశేషణ విశేషకరణ శుభ శ్రీమాన్ శ్రీమతి గోత్ర శ్రీమతి నీ పేరు అరుణ్ కుమారి గోత్ర
మార్కండే పైడికాల్.
పై ఈ గోత్ర పైడిపాల గోత్రం
ముందు మీరు నవీన.
గోత్రవతి నామధేయ చరిష్ నామధేయ నామధేపతి నవీన్ శ్రీమాన్ శ్రీమతి శ్రీమాన్ శ్రీమస్య అస్మాత్ సహకుటుంబ నామ క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరం పరిసిద్ధి వినాయక చతుర్థి ఉదిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం యథాశక్తి షోడాపచార పూజం కరిష్య. దేవత మాతన్యం పూజా ద్రవ్యాన్ని సంస్క్రోప్యం. పసుపు గణపతి పూజ. ఓం గం గణపతే నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తస్తు ముహూర్తోరస్తు. ఓం గం గణపతే నమః. ధ్యానం సమర్పయామి. ఓం గం గణపతే నమః. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. ఓం గం గణపతే నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఓం గం గణపతే నమః. హస్తయ అర్ఘ్యం సమర్పయామి. ఓం గం గణపతే నమః. ఒకటి. ఓం గం గణపతే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం గం గణపతే నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధం శుద్ధ శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం గం గణపతే నమః. వస్త్రయోగం సమర్పయామి. ఓం గం గణపతే నమః. యజ్ఞోపతే పవీతం అష్టోపకరణం సమర్పయామి. గజారోహణం సమర్పయామి. గీతం సం శ్రవ శ్రవయామి. నృత్యం సమ దర్శయామి. ఆండోళిక ఎలా కూర్చోదా, కమ్ కమ్ కూర్చో, గుడ్ బాయ్. నమస్తే. రాబోచార రాజోపచార భక్తోపచార సక్షోపచార పూజం సమర్పయామి. శ్లోకం. మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం పరమేశ్వర యతు యత్పూజితం మహాదేవ పరిపూర్ణం తదాస్తుతే. లెంపలు వేసుకొని గుంజీలు తీయాలి.
చిక్ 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 చిక్. అనయ ధ్యాన వ్యాహనాది షోడోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణపతి సుశ్రీ సుప్రీతాస్తు ప్రసన్నో ప్రస భవతు. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ గృహమి. దేవుని పట్టుకొని యథాస్థానం చేర్చాలి. అంటే మూడు సార్లు పైకి లేపి పెట్టాలి. అదే స్థానంలో హరి ఓం తత్సత్
పెట్టండి పెట్టండి. దేవుని ఇలా ఇలాగ
పెట్టాలా పెట్టాలా వద్దులే, ఒకసారి లేపి లేపకూడదు అలాగా.
అక్కడే అలా ఎందుకు లేకపోతే ఇక్కడ చెప్తున్నారు కదా. ఎందుకు? ఓం గణాయమ్మ, ఓం గణాయన, ఓం గణపతి.
ఓం గణాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక ప్రాణప్రతిష్ఠ. విగ్రహంపై పువ్వుతో కొంచెం పంచామృతాలను చిలకరించండి. పువ్వుతో పువ్వు అది బంతి పువ్వు బాగుంటుంది. కొంచెం ఓం అహం క్రీం క్రోం ఇష్టదేవ ప్రాణ ప్రతిష్ఠ హృష్య నమ నమస్కృతి.
ఇదిగో
ఓం శ్రీ వరసిద్ధి వినాయక నమః.
ఇక్కడ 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 పెట్టు.
శ్లోకం స్వామిన్ సర్వ జగన్నాథ యత్వర్యు యత్పత్ యావత్తు జావ సానకం తవతాం ప్రీతిభవనే బింబే బింబేస్మిన సన్నిధం కురు అవహితో భవ స్థాపితో భవన. సరిగ్రామ శుక్ర సుప్రసన్నో భవ అవకుంఠితో భవ పరుదో భవ ప్రసిద ప్రసిద ప్రసిద. నమస్కరించుకోవాలి. వినాయక వినాయకం ఉత్తమమంగళం దాస్ ధ్యానం. అమ్మో, అర్థం కావట్లేదు అంత. వ్రతం సం సంవత్కరం శుభం భక్తాశ్న ప్రదం తస్మాత్ జాయేతం విఘ్న నాయకం. ధ్యాయే జగన్నాథం జగన్నాననం దేవం తత్పకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వభరణ భూషితం శ్రీసిద్ధి బుద్ధి సహిత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నే నమః. ధ్యాయామి అత్రాగచ జగన్నాథ స్వామి త్వేశ్వర జగ అనాథకాయ సర్వజ్ఞ గౌరీ గర్భ సముదన ఆవాహయామి. మౌని మౌఖికై మౌతిక్తై పుష్య రాగశ్చ నానార్థీయం రాజ్యం రత్నసింహాసనం తారు ప్రీతిత్యం ప్రతిగృహ్యతాం. ఆసనం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తేస్తు శంకరం శంకర ప్రీతి ప్రియవందనం గృహపాద్యం మాయాదత్వం అర్థం సమర్పయామి. గజవక్ర నమస్తేతు సర్వభీష్ణ ప్రదాయక భక్త్యపాద్యం మహాదత్తం గృహిణి ద్విరాధానం పాద్యం సమర్పయామి. అనాదాద అనాథనాథ అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణి గణ గణపూజిత గృహణ చమనందనే మహాప్రజో ఆచమనీయం సమర్పయామి.
సిట్.
ఆగాంధ పూజ. ఓం గణేశాయ నమః. పాదో పూజయామి. ఏకదంతాయ నమః. గౌల్పా పూజయామి.